హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అని కోరుకుంటున్నాను. Welcome back to Ammamma Kathalu. మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఈరోజు మరి యొక్క కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. మరి అందరూ సిద్ధంగా ఉన్నారా? మీ అందరికీ తెలిసిన విషయమే, అందరి ఊరల్లో గ్రామ దేవతల వేడుక చాలా ఘనంగా చేసుకుంటారు. పిల్లల నుండి ముసలాళ్ల వరకు చాలామంది ఆ వేడుక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ వేడుకల్లో కొత్త సంబంధాలు, కొత్త ముఖాలు, అలాగే కాస్త అల్లరి, అంత సంతోషంగా ఉంటుంది కదూ. ఎంతమంది అలా ఎదురు చూస్తున్నారు? ఇప్పుడు ఎందుకు ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కదూ? ఏం లేదండి, మా ఊరిలో కూడా చాలా ఘనంగా చేస్తారు గ్రామ దేవతల వేడుక. అయితే ఈ గ్రామ దేవత గురించి మా అమ్మమ్మ నాతో చెప్పిన చిన్న కథని మీతో పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారా? అన్ని ఊరల్లో ఒకే పేరుతో గ్రామదేవత అంటూ ఉండదు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో వెలిసి ఉంటారు. అలాగే మా ఊరిలో గంగమ్మ పేరుతో వెలిశారు. మా అమ్మమ్మ చిన్నప్పుడు చూసిన కథ, నాతో చెప్పిన కథ. ఇక మొదలు పెడదామా? మా ఊరి చివరలో ఒక చిన్న గుడి. ఆ గుడిలో గంగమ్మ అనే పేరుతో వెలిసిన గ్రామదేవత. మా ఊరి జనన దిననిత్య పూజలను స్వీకరిస్తూ వాళ్ళని ఎల్లప్పుడూ కాపాడుతూ ఆనందంగా ఉండేలా చూసుకుంటూ ఉండేది. ఆ దేవతకు నిత్య పూజలు, పునస్కారాలు, ధూపదీప నైవేద్యాలు, ఇలా జనులు వాళ్ళ యొక్క ప్రేమను చూపించేవారు. ఆమెను మా ఇంటి యొక్క కూతురిగా భావించేవారు. ఇలా సమయం గడిచే కొద్దీ ఒకరోజు రాత్రి ఆ దేవాలయానికి దొంగలు పడ్డారు. ఆ దొంగలు అమ్మవారికి అలంకరించిన ఆభరణాలను దొంగిలించి అమ్మవారి విగ్రహాన్ని పక్కనే ఉన్న చిన్న నీటి కాలువలో పడేసి వెళ్ళిపోయారట. నిత్య పూజ కోసం వచ్చిన ఊరి జనులకు విగ్రహం కనపడలేదు. వాళ్ళకి అర్థమైంది ఇక్కడ దొంగతనం జరిగిందని. అమ్మవారిని ఆభరణాలతో సమేతంగా ఎత్తుకు వెళ్ళిపోయారు అని తెలిసిన గ్రామ ప్రజలు చాలా చింతించారు. మా ఊరిని ఇక ఎవరు కాపాడుతారు అని చాలా ఆందోళనకు గురి అయ్యారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి.
పక్క ఊరి గ్రామస్తులు ఏదో పని మీద మా ఊరికి వచ్చి అక్కడ గుడి దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి నీటిలో ఏదో మెరిసినట్టు అనిపించిందంట. అందులో ఒక గ్రామస్తుడు వెళ్ళి చూడగా అమ్మవారి విగ్రహం ఉంది. వాళ్ళకి అమ్మవారి దర్శనం అవ్వగానే వాళ్ళు అమ్మవారికి నమస్కరిస్తూ అమ్మవారిని తమ గ్రామానికి తీసుకువెళ్ళిపోయారు. ఈ విషయం తెలుసుకున్న మా గ్రామస్తులు అందరూ వెళ్ళి పక్క ఊరి గ్రామస్తులను సంపర్కించి, అమ్మవారు మా గ్రామానికి చెందిన దేవత, మీరు అలా ఎలా తీసుకువస్తారు? మా దేవతను మాకు ఇచ్చేయండి అని వేడుకున్నారట. పక్క ఊరి గ్రామస్తులు ఇందుకు అంగీకరించలేదు. మీ ఊరి గ్రామ దేవత అయితే మాకేంటి, మాకు దొరికింది కాబట్టి మా ఊరి గ్రామంలోనే వెలుస్తుంది అని పంతం పట్టుకుని కూర్చున్నారట. ఈ విషయం తెలిసిన మా ఊరి గ్రామస్తులందరూ చాలా బాధపడ్డారు. అమ్మవారిని వేడుకున్నారు. అమ్మ వచ్చేయి మన ఊరికి అంటూ ఆక్రోశం వ్యక్తం చేశారు. అలా గ్రామస్తుల మధ్యలో జరుగుతున్న వాద వివాదాలను విన్న అమ్మవారు ఒక గ్రామస్తుని దేహంపై ప్రవేశించి, నా బిడ్డలారా, ఎవరూ బాధపడకండి, ఎవరూ కోపగించుకోకండి, మీ ఊరిని నేను తప్పక కాస్తాను. అయితే నేను అక్కడే పుట్టి పెరిగాను కనుక అది నా పుట్టిల్లుగా, వీళ్లకు దొరికి ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇది నా అత్తవారి ఇల్లుగా ప్రసిద్ధి చెందుతుంది. సంవత్సరంలో మూడు రోజులు నేను నా పుట్టింటికి వస్తాను. అలా గ్రామ దేవత ఇచ్చిన వాగ్దానం ప్రకారం నడుచుకోమని చెప్పి మా ఊరి గ్రామస్తులు అక్కడి నుంచి ఊరికి వచ్చేస్తారు. అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు సంవత్సరం అయిపోతుందా, మా పుట్టింటి బిడ్డ ఎప్పుడెప్పుడు మా ఊరికి వస్తుందో అని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆ సమయం వచ్చేసింది. విధి ప్రకారం మా ఊరి గ్రామస్తులు ఆ ఊరికి వెళ్ళి తన పుట్టింటికి రావడానికి కావలసిన ఏర్పాట్లను చేసి తనను భుజం పైన మోసుకుని నడకతో ప్రయాణం కొనసాగిస్తారు. అలా ఆమెను తీసుకువచ్చేటప్పుడు ఆమె ముఖంలో ఎంతో తేజోమయంగా, ఒక పుట్టింటికి వచ్చేటప్పుడు అందరి ముఖంలో వెలిగే వెలుగు ఆమెలో కనపడుతుంది. మా ఊరి ప్రజలైతే ఆమె వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో మాటల్లో అయితే చెప్పలేము. చాలా రోజుల నుంచి దూరంగా ఉన్న తన బిడ్డ ఇంటికి రాబోతుంది అనే సంతోషాన్ని ఎలా చెప్పగలము?
అలాగే ఆమెను మోసుకో వచ్చేటప్పుడు చాలా అంటే చాలా తేలికగా ఉంటుందట. అలాగే వేగంగా వచ్చేస్తుందట. ఉదయాన్నే వెళ్ళి విధి విధానాలను పూర్తి చేసుకొని తనను తీసుకువచ్చే సమయానికి సాయంత్రం అయిపోతుంది. మా ఊరిలో గ్రామ ప్రజలైతే తన ఆగమనం కోసం ఎదురు చూస్తూ దృష్టి నీళ్లను తయారు చేసుకుంటాము. తను ఇక ఊరిలో అడుగు పెట్టడమే సరి, మా అందరి గ్రామ ప్రజలు మఖాలు వెలిగిపోతాయండి. ఇక రావడమే సరి, ఆమె ఎప్పుడెప్పుడు వస్తుందో అని సంవత్సరం పాటు ఎదురు చేస్తున్న ప్రజల్లో ఆమె ముఖాన్ని చూడగానే ఆ సంవత్సరం ఎలా గడిచిపోయిందో చెప్పలేము. ఊరిలో అందరు గ్రామస్తులు దృష్టి నీళ్లను తీసి ఆమెకు ఊరి లోపలికి స్వాగతం పలుకుతారు. ఊరి చివర తనను కూర్చోబెట్టగానే తనను పలకరించడానికి తన అక్క అయిన మారమ్మ విగ్రహాన్ని తీసుకువస్తారు. అలాగే తన పక్కన కూర్చోబెడతారు. దృష్టి పిల్లను తెచ్చి దృష్టిగా బలి ఇచ్చి పూజ చేసి హారతి ఇచ్చి కాస్త సమయం తర్వాత ఊరి లోపలికి తీసుకువెళ్తారు. ఆ రోజు మొత్తం రాత్రుల్లో వాళ్ళ అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటారని, ఒకరిని ఒకరు కలుసుకుంటారని, అలాగే తన యొక్క కష్ట సుఖాలని పంచుకుంటారని మా గ్రామస్తులు నమ్ముతారు. మరుసటి రోజు ఉదయాన్నే దీపాలను తయారు చేసుకుని ఊరిలో ప్రతి ఒక్క ఇంటి నుంచి దీపాలు చేసి అమ్మవారి గుడికి చేరుకుంటారు. మా ఊరిలో అక్కడక్కడ వెలిసిన గంగమ్మ తోబట్టువులతో సమేతంగా అన్ని దేవతలకు దీపాలను చేస్తారు. ఈ విధి విధానం జరిగిన తరువాత అమ్మవారిని యథాస్థానానికి తీసుకుని వెళ్ళి పెట్టేస్తారు. మరుసటి రోజు మూడవ రోజు అమ్మవారు ప్రతి ఒక్క ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి పూజలను స్వీకరించి ముడిబియ్యాన్ని తీసుకుంటుంది. ముత్తైద సార తీసుకున్న ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా ఆమె ఆశీస్సులను పొందుతారు. అమ్మవారి ఆ ఉత్సవానికి ప్రతి ఒక్క గ్రామస్తులు తప్పనిసరిగా వేచి ఉంటారు. చిన్నపిల్లల కేరింతలు, పెద్దవాళ్ల నవ్వులు, అందరి ఆనందం హద్దులు దాటిపోతాయి. ఆ సంతోషాన్ని మాటల్లో అయితే చెప్పలేము. ఇలా ప్రతి ఒక్క ఇంటిని తప్పనిసరిగా వెళ్ళి ముత్తైదు సారిని స్వీకరించిన అమ్మవారిని చివరిగా ఆ గుడి దగ్గరే తీసుకువచ్చి యథాస్థానంలో పెట్టేస్తారండి. అలా పెట్టిన తర్వాత చిన్నపిల్లలకు చల్లటి నీళ్లను పోసి అమ్మవారి ముందర కూర్చోబెట్టి అమ్మను ఆవాహన చేస్తారు. అలా ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలా ఆవాహన చేసినప్పుడు పూజ పూర్తయిన తర్వాత అమ్మవారు ఎవరో ఒకరి దేహాన్ని ప్రవేశించి మాట్లాడుతారు. తనకు పూజ తృప్తిని ఇచ్చిందో లేదో, లేదైనా ఏదైనా హెచ్చరిక ఇవ్వాల్సి ఉంటే తప్పనిసరిగా హెచ్చరిస్తారు. మా ఊరి గ్రామస్తులైతే దీన్ని తప్పనిసరిగా నమ్ముతారు. అలాగే అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించిన ఆ రోజు మూడవ రోజు అమ్మవారికి సమయం ఆసమమైతుంది. ఇక తను అత్తవారింటికి వెళ్ళాల్సిన సమయం దగ్గర పడుతుంది. అందరూ భావోద్వేగానికి గురి అయ్యి అమ్మవారి యొక్క విగ్రహాన్ని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమవుతారు. ఇక ప్రతి ఇంటి నుంచి గ్రామస్తులు దృష్టి నీరుని తీసుకుని గ్రామం వెలువైప వేచి ఉంటారు. అమ్మవారి విగ్రహం బరువెక్కిపోతుంది. ఎంతమంది మోసినా మొయ్యలేకపోతారు. మా అమ్మమ్మ అనేది అమ్మవారు బాధతో వెళ్ళడానికి ఇష్టం లేక సతాయించేవారట. ఇక ఇష్టం లేకపోయినా అమ్మవారిని సాగనంపడం తప్పదు. గ్రామస్తులందరూ చాలా బాధపడుతూ అమ్మవారికి వీడ్కోలు చెప్తున్నారు. అమ్మవారి విగ్రహాన్ని ఎత్తుకుని గ్రామం చుట్టూ ఒకసారి తిరిగి అత్తవారింటి వెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారు. అయితే అమ్మవారు ఎప్పుడూ చాలా బాధపడుతూ వెళ్తుందట. దానికి సంకేతంగానే అమ్మవారు వెళ్ళేటప్పుడు వాన చినుకులైనా పడతాయి. మా అమ్మమ్మ అనేది అమ్మవారు వెళ్ళేటప్పుడు ఏడుస్తూ వెళ్తారు, అందుకు సంకేతంగానే వాన పడుతుంది. ఎలాంటి వాతావరణం ఎలా ఏదైనా చినుకులు మాత్రం రాలుతాయి, లేదా బోరున వర్షం పడుతుంది. ఇది నేను కూడా కళ్ళారా చూసిన నిజం. కాస్త సతాయించిన ఎట్టకేలకు వెళ్ళాల్సి ఉంది కాబట్టి అమ్మవారు కూడా పల్లకి ఎక్కేస్తారు. మా ఊరిలో కొంతమంది గ్రామస్తులైతే అమ్మవారిని సాగనంపడానికి తోడుగా వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే అత్తవారింటి వాళ్ళు చాలా ఘనంగా సత్కరించి అమ్మవారిని స్వాగతిస్తారు. ఇదండి ఈరోజు మన కథ. అయితే ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఎన్నో మరి ఎన్నో కథలు. ఈ కాలం పిల్లలకైతే ఇవన్నీ తెలియని కూడా తెలియదు. మీలా కూడా చాలామంది ఇలాంటి కథలు వినే ఉంటారు, కొన్ని నిజాలు కూడా చూసుంటారు కళ్ళారా. అయితే అలాంటివి ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను మన Ammamma Kathalu channel ద్వారా అందరికీ తెలిసే ప్రయత్నం చేస్తాను. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.